అన్న, నాకు చిన్న డౌటు.
తమ్ముడు చెప్పమ్మా.
ఈ ఎండలో పని చేపిస్తున్నావు ఒకటైతే, ఈ ఏడికి వంగనే నువ్వు కార్లో కూర్చుంటున్నావు ఆరామ్సే.
అవును.
కార్లో కూర్చొని తేపో తమ్మి, లొకేషన్ తేపో తమ్మి అంటున్నావు.
అవును.
ఈ లొకేషన్ తెస్తున్నావు, ఈ నాలుగు మూలలో ఐదు మూలలో తెస్తున్నావు. తేయంగానే ఈ ల్యాప్టాప్ పట్టుకొని కూర్చుంటున్నావు. ఇది చేస్తున్నావా చేస్తలేవా ఒకటి. ఈ ఏమైనా ఎంటర్టైన్మెంటా? మమ్మల్ని ఏమో ఎండలో తిప్పి ఇటు ఇదంతా ఈ రాజ్యం అంతా తిప్పి లొకేషన్ తేబెడుతున్నావు. అందులో ఏం చూస్తున్నావు సో మాకే తెలుస్తలేదు, కస్టమర్కి ఏం తెలవాలి?
అవును, నిజమే, కరెక్టే.
అది ఉత్తనే ఓపెన్ చేస్తున్నావు, ఆరామ్సే కూర్చొని ముందరపై కింద కూర్చొని ఇక ఒత్తుతున్నావు. మరి ఆ ఒత్తుట్లో అర్థం ఏంది అసలు? నీ కథ ఏంది, నీ ఆలోచన ఏంది చెప్పు నాకు.
అంటే నీకు ఏంది అసలు నీ డౌట్ ఏంది?
నా డౌట్ అంటే ఏంది, ఇప్పుడు నాలుగు మూలలు రాగానే మమ్మల్ని పోతున్నావు, పంపిస్తున్నావు, మేము ఇలా కూర్చున్నావు.
పంపిస్తా కదా, మన పంపాలి కదా, పంపాలి కదా.
ఆ పంపాలి కానీ ఇప్పుడు అందులో ఏం చేస్తున్నావు, అదేంది లెక్క?
అంటే నేను ఇక్కడ కంప్యూటర్ ఓపెన్ చేసుకొని మీరు ఏం పంపిస్తారో అసలు ఏం చేస్తున్నారో తెలుసుకోవాలి. అంటే రైతులకి డౌట్ వస్తే నీ ద్వారా చెప్పాలనుకుంటున్నాను.
అది చెప్పు. చెప్పాలి కావాలి మరి.
ఓకే, నేను ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. I will explain. నమస్తే, నేను మీ సుమన్, రిజిస్టర్డ్ హైడ్రోజియాలజిస్ట్, యాదాద్రి భువనగిరి జిల్లా, తెలంగాణ స్టేట్. నా ఫోన్ నెంబర్ మీకు తెలుసు కదా, 7659095430 అండ్ 9866752507. ఇప్పుడు నా అనిల్, మా అసిస్టెంట్ అనిల్ అడిగాను కదా, ఈ డౌట్ చాలామంది ప్రజలకి వచ్చి ఉంటుంది. ఎందుకంటే నన్ను సర్వే కోసం పిలిచిన వాళ్ళకి, మనం ఒక డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు మన స్టెథోస్కోప్ పెట్టి మన గుండెని పరీక్షిస్తాడు, మన పొట్ట మీద ఒక లిక్విడ్ పోస్తాడు, మొత్తం రుద్దితే బాడీ లోపల ఏముంది, మన గుండె ఎట్లా వర్క్ చేస్తుందని ఈసీజీ, ఎక్స్రే ద్వారా అన్నీ తెలుసుకుంటాడు. అట్లా అండ్ the same process భూమి లోపల మనం తొంగి చూసే అవకాశం లేదు కాబట్టి ఈ జియో రిఫరెన్సెస్ ఏదైతే జీపీఎస్ కోఆర్డినేట్స్ ఉన్నాయో మీ ల్యాండ్ యొక్క కోఆర్డినేట్స్ని మా అసిస్టెంట్ల చేత క్యాప్చర్ చేయించిన తర్వాత నేను భువన్ మ్యాప్స్ అని ప్రిపేర్ చేస్తాను. ఇవి ఇండియన్ స్పేస్ రీసెర్చ్ ఆర్గనైజేషన్ సైంటిస్టులు తయారు చేయడం జరిగింది. అయితే వాటి సహాయంతో మీ ల్యాండ్ని గ్లోబ్ మీద నేను ఇన్సర్ట్ చేసుకొని మీ భూమిలో బండ ఎక్కడ ఉంది, గుట్టలు ఎక్కడ ఉన్నాయి, ఏమి ఎక్కడ ఉన్నాయి అనే విషయాన్ని తెలుసుకుంటా. తెలుసుకున్న తర్వాత నేను సర్వే అనేది స్టార్ట్ చేయడం జరుగుతుంది. ఎక్కడైనా సర్వే చేసిన నేను బోర్లు నా వీడియోలు చూసిన వాటిలో ఏది కూడా అబద్ధం ఉండదు, ఓన్లీ రియాలిటీ మాత్రమే ఉంటుంది. ఎందుకంటే అబద్ధం చెప్తే దానికి ముందుకు తీసుకెళ్లే ఉద్దేశం నాకు సంబంధం లేదు, నేను రియల్ మాత్రం చెప్తా. అంటే భూమి యొక్క లిథాలజీ ఏ విధంగా తెలుసుకోవడం కోసం, హైడ్రోజియాలజికల్ క్యారెక్టర్స్ ఏమైనా తెలుసుకోవడం కోసం ప్రయత్నం చేస్తాను. అది అనిల్.